గుడ్ ఈవినింగ్ ఆల్ మీ అందరికీ స్వాగతం గౌరవ మా సిపి గారు మా ఆస్కార్ ఆఫీసర్ మా డిసిపి సార్ వారి ఆదేశాల అనుగుణంగా ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది ముఖ్యంగా మీకు అందరికీ తెలుసు ఒక బాధాకరమైన సంఘటన నాలుగో తారీఖు నాడు నాలుగు పన్నెండు నాడు సంధ్యా ఎంఎంలో స్పెషల్ షోలు జరుగుతున్నప్పుడు ఒక సఫకేషన్ తోటి ఊపిరి ఆడాక లోయర్ బాల్కనీలో చనిపోయిన సంగతి మీ అందరికీ విధితమే ఆ క్రమంలో దానికి సంఘటనకు బాధ్యులైన దాని గురించి మా డిసిపి సార్ ఆ రోజు పత్రికా సమావేశం ఏర్పాటు చేసి బాధ్యులైన వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని చెప్పి చట్ట ప్రకారం వన్ నాట్ ఫైవ్ వన్ వన్ ఎయిట్ వన్ రెడ్ విత్ త్రీ ఆబ్లిక్ ఫైవ్ బిఎన్ఎస్ఎఫ్ ప్రకారము కేసు నమోదు చేసి చికట్పల్లి పోలీసుల ద్వారా పరిశోధన కొనసాగింది ఈ పరిశోధన క్రమంలో ఈరోజు సంఘటనకు బాధ్యు అయిన సందీప్ అనే ఒక యజమానిని ఏడుగురి యజమానులలో ఒక నాగరాజు గారిని అయిన తర్వాత గంధం విజయ్ చందర్ గారిని ఈరోజు అరెస్ట్ చేసి మెజిస్ట్రేట్ ముందు హాజరుపరచడం జరిగింది వారిని జ్యుడిషియల్ రిమాండ్కు తరలించడం జరిగింది ఈ సంఘటనలో గాయపడ్డ అంటే సపోకేషన్ తోటి గాయపడ్డ శ్రీ తేజ పిల్ల అబ్బాయి ఇప్పుడు హాస్పిటల్లో ద సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో అతను చికిత్స పొందుతున్నాడు చికిత్స జరుగుతున్నది ఇంకా దీనిలో ఈ కేసులో పరిశోధన కొనసాగుతున్నది దీనిలో సీసీ ఫుటేజ్లు అయినాక అక్కడ ఉన్న సాక్ష్యాల ఆధారంగా సంఘటనపై పూర్తిగా పూర్తి స్థాయిలో న్యాయ నిపుణుల సలహాలు మా ఉన్నతాధికారుల సలహాలు తీసుకుంటూ దీనికి ఇంకా ముందుకు సాగుతుంది దీనిలో చట్టవీత ఎవరెవరైతే దీనిలో ఇంకా పాలు పంచుకొని ఉన్నారో వారి అందరిపై తదుపరి చర్యలు ఉంటాయి థ్యాంక్ యూ న్యాయ నిపుణులు మరియు మా యొక్క సీనియర్ ఆఫీసర్స్ దాని మీద జరుగుతుంది చట్టం ముందు అందరూ సమానమే చట్టం ఎవరికి చూడం కాదు థ్యాంక్ యూ లైటింగ్ లేదు సౌండ్ సిస్టాన్ని ఆల్రెడీ మా వాళ్ళు సీజ్ చేసేసారు బాణ సంఖ్యాన్ని కూడా కంట్రోల్ చేసేసారు ఈవెంట్ ఆర్గనైజర్ ఇప్పుడు ఇలా కూడా ఇలా ఫిక్స్అప్ అవుతారు ఈవెంట్ ఆర్గనైజర్ ఇస్ ద రెస్పాన్సిబుల్ థియేటర్ ఓనర్ ద రెస్పాన్సిబుల్ థియేటర్ థియేటర్ ఎవ్రీ ఇస్ రెస్పాన్సిబుల్ ఫర్ దిస్ థింగ్ విజయ్ కుమార్ అనే వ్యక్తి ఇద ఇంపార్టెంట్ పర్సన్ లోయర్ బాల్కనీ అండ్ అప్పర్ బాల్కనీ ఈ కేర్ టేకర్ ఆఫ్ ద లోయర్ బాల్కనీ అండ్ అప్పర్ బాల్కనీ హూ ఆర్ ఎంటర్ స్టెప్పింగ్ ఇన్ ఇన్సైడ్ ఆఫ్ ద విజయ్ చందర్ విజయ్ చందర్ అండి దందకం విజయ్ చందర్ ఎం సందీప్ అనేవారు ఓనర్ వన్ ఆఫ్ ద ఓనర్ ఇద నాటే సింగిల్ ఓనర్ వన్ ఆఫ్ ద ఓనర్ వాళ్ళ అంటే మా టీమ్స్ మా అంటే స్పెషల్ టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది అండర్ ద లీడర్షిప్ ఆఫ్ డిసిపి సెంట్రల్ జోన్ సార్ శ్రీ ఆకాంక్ష యాదవ్ సార్ ఐపీఎస్ గారి ద్వారా క్లోజ్ సూపర్వైజేషన్ లో వారి నాయకత్వంలో మేము ఒక కొన్ని ఒక నాలుగు టీమ్స్ ఫామ్ చేసేయడం జరిగింది నేరస్తులో ఎవరైతే అది అది కొంచెం అది చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది అవన్నీ ఏ వన్ ఏ టూ అనేది డిపెండ్స్ అపాన్ ద ఇప్పుడు ఇప్పుడు సపోజ్ ఇలా ఏ టెన్ ఉన్న వాళ్ళు ఏ వన్ కావచ్చు ఏ టెన్ మేము పేపర్స్ అన్ని చూసాము వాళ్ళు ఎంతమంది ఇప్పుడు ఇతన్ని అరెస్ట్ చేసిన వాళ్ళని అడిగాము అడిగిన వాళ్ళు పార్ట్నర్స్ ఎవరు ఎనిమిది ఎనిమిది మంది ఉన్నారు ఆ పార్టీలో ప్రతి ఒక్కరు బాధ్యులే ఈ సంఘటనలో ప్రతి ఒక్కరిని కూడా వాళ్ళ చట్ట ప్రకారము ఇందులో ఎవరైతే మెయిన్ లోయర్ బాల్కనీ అప్పర్ బాల్కనీ ద ఇన్ఛార్జ్ ఎవరు విజయ్ చందర్ అనే వ్యక్తిని కూడా ఈ రోజు అతని రిమాండ్కు తరలించడం జరిగింది సీనియర్ మేనేజర్ నాగరాజు అనే వ్యక్తిని కూడా ఎవరైతే థియేటర్ సంధ్యాసీ అంటే మేము చూసే మెయిన్ మేనేజర్ కూడా వారిని ఈ రోజు హంధ్రబుల్ కోర్టు ముందు ప్రొడ్యూస్ చేయడం జరిగింది వారిని రిమాండ్కి తరలించడం జరిగింది దే ఆర్ ఇన్ జయ నాయకులు

అయినా కానీ మేము ల్యాండ్ ఆర్డర్ కంట్రోల్ గురించి మేము ఎప్పుడు ముందు జాగ్రత్త పెడతా ఉంటాం వీళ్ళు వితౌట్ ఫర్ ఇన్ఫర్మేషన్ ఫర్ ఇంటిమేషన్ అండ్ నాట్ టేకింగ్ ఎనీ ప్రికాషనరీ మెజర్స్ ఎంటర్టైన్ ద ఎరీనా అండ్ హుషుడ్ ద థింగ్స్ అన్నట్టు ఆ రోజు జరిగింది ఏముండదండి స్పెషల్ షోస్ అన్ని థియేటర్లో నచ్చినాయి స్పెషల్ షో అనేది ఒక థియేటర్లో లేదండి అన్ని థియేటర్లో నచ్చినాయి స్పెషల్ షోస్ అట్లా అలా ఎవరు అడగలేదండి హీరోలు వస్తారు మాకు ఇట్లా స్పెషల్ షోలు ఉంటాయని అంత కామన్ జనరల్ ఇన్ఫర్మేషన్ మీరే మీరే చెప్తారు జనరల్ ఇన్ఫర్మేషన్ సార్ ఇట్లా స్పెషల్ షోలు నడుస్తుంది మీరు మీడియాలో వస్తుంటాయి స్పెషల్ షో అని అది దాని మీద మా సీనియర్ ఆఫీసర్స్ మా వాళ్ళు గవర్నమెంట్ అది అది ఈ అమ్మాయి ఎవరైతే చనిపోయిన తల్లి ఉందో తల్లి మరి కొడుకు వాళ్ళ భర్త వాళ్ళ కూతురు అందరూ కలిసి సినిమా థియేటర్ కు వచ్చారు లోపల టికెట్ తీసుకొని లోపల ఉన్నారు ఉన్న క్రమంలో ఎప్పుడైతే మీకు ఆ రోజు సంఘటన వీళ్ళు ఎవరైతే అల్లురు అర్జున్ గారితో వచ్చిన బోన్సర్స్ ఉన్నారో పర్సనల్ సెక్యూరిటీ వాళ్ళు అందరినీ నెట్టివేశారు నెట్టివేసే క్రమంలో లోపల సీట్లు కింద అక్కడ సఫకేటెడ్ గురి ఊపిరాడక కింద పడిపోతే లోపల ఒక సాయి కిరణ్ అనే వ్యక్తి వాళ్ళ పోలీసుకు హెల్ప్ హెల్ప్ అడిగితే వాళ్ళు మన పోలీస్ వాళ్ళు లోపలికి వెళ్ళి మా అంజనేయులు కా కానిస్టేబుల్ ఆఫీసర్ మౌనిక మా సిఐ గారు చిక్కడపల్లి సిఐ గారు ప్రసాద్ రెడ్డి ఎస్ఐ గారు వీళ్ళందరూ తీసుకొని బయటకు తీసుకొచ్చి వాళ్ళకు ఫస్ట్ ప్రాథమిక సిపిఆర్ చేసి వెంటనే దుర్గాబాయి దేశ్ముఖ్ హాస్పిటల్ తరలించి అక్కడి నుంచి అబ్బాయిని ఇంకా సూపర్ స్పెషాలిటీకి తరలించడం జరిగింది బాలుడు పరిస్థితి ఆశాజనకంగా ఉంది ముందుకు భగవంతుని దగ్గరతో మంచి కోలుకోవాలని మా మేము కూడా కోరుకుంటున్నాం ఒక బాధాకరమైన సంఘటన నుంచి అబ్బాయి మంచిగా కోలుకొని మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం